అలేఖ్య కుట్రను బయటపెట్టి ఆదిత్య ఆనందిని ఒకటి చేసి అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సునంద. సునంద అయితే ఇక అలేఖ్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అలేఖ్య అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? తను ఏ విషయం తెలిసినా తెలియనట్టే చిన్నపిల్లలా నటిస్తుంది. అసలు ఆదిత్య ఆనంది ఇద్దరినీ కూడా విడదీయాలని అలేఖ్య ప్లాన్ చేస్తుందని నాకు అనిపిస్తుంది. అలేఖ్యకు గతం గుర్తుకు వచ్చినా రానట్టు నటిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది సునంద్ అయితే. ఇక మరొక వైపు జీవన అలేఖ్య ఇద్దరూ కూడా ఎలాగైనా ఆదిత్య ఆనంది మధ్య గొడవ రావాలని, ఇద్దరూ కూడా విడిపోవాలని, ఆదిత్య ఆనందిని అపార్థం చేసుకునేలా చెయ్యాలని నిర్ణయించుకుంటారు. ఇక ఎలాగైనా ఆదిత్య మనసులో ఆనంది మీద అనుమానం వచ్చేలా చేస్తే ఖచ్చితంగా ఆదిత్య ఆనందిని ఇంట్లోంచి బయటికి పంపించేసి తననే పెళ్లి చేసుకుంటాడని అలేఖ్య అయితే అనుకుంటూ ఉంటుంది. నేను ఆదిత్యాన్ని దక్కించుకోవడం కోసం ఏం చేయడానికైనా వెనకాడను. అయినా ఆదిత్య లైఫ్లో ఉండే అదృష్టం నాకే ఉంది. ఆదిత్య నా సొంతం. అలాంటప్పుడు నేను ఆనందిని ఇక్కడ ఎలా ఉండనిస్తాను? ఆనంది ఎట్టి పరిస్థితిలో కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఇక్కడ ఉండే హక్కు కానీ, ఈ ఇంటి కోడలనయ్యే హక్కు కానీ, ఆదిత్య భార్యగా అందరి ముందుకి వెళ్ళే హక్కు కానీ అన్నీ నాకే ఉన్నాయి. ఆనందికి ఆదిత్యకి ఎట్టి పరిస్థితుల్లో కూడా జోడీ కుదరదు. మేమిద్దరమే చక్కగా ఉంటాము అంటూ ఇక అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య, నిన్ను నేను నా సొంతం చేసుకునే వరకు వదిలిపెట్టేదే లేదు అంటూ ఇక అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడే జీవనైతే అలేఖ్యతో చెప్తూ ఉంటుంది, బావగారు ఆనందిని అనుమానించాలి అంటే ఖచ్చితంగా మనం విషబీజం నాటాలి కదా. అలా నాటాలి అంటే ఇప్పుడే నేను ఫోన్ చేసి మాట్లాడాలి, అప్పుడే అనుమానం వస్తుంది అంటూ అనంగానే, అదేంటి నువ్వు ఫోన్ చేసి మాట్లాడితే బావగారికి అనుమానం వస్తుంది అని ఎలా అనుకుంటున్నావు? అసలు ఆదిత్య మనసులో ఆనంది మీద ఎలాంటి అనుమానం లేనప్పుడు ఎందుకు అనుమానం పడతాడు? వాళ్ళిద్దరూ మంచి స్నేహితులని ఆదిత్యకి తెలుసు కదా. ఆదిత్య అంత తొందరగా ఎవ్వరినీ కూడా అనుమానించడు, ఏమీ అనడు అంటూ అనంగానే, ఎవరినైనా అంటే వేరు, భార్య విషయంలో వేరు. ప్రతి మగవాడు భార్య విషయంలో వీక్ పాయింట్ ఉంటుంది. ఖచ్చితంగా తన భార్య వేరే వ్యక్తితో కొంచెం చనువుగా ఉన్నా, కొంచెం ఆనందంగా మాట్లాడినా ప్రతి మగవాళ్ళకి కోపం వస్తుంది. ఆ వీక్ పాయింట్ పట్టుకుని నేను ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చేలా చేస్తాను అంటూ ఇక జీవనైతే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే వస్తూ ఉండంగా ఇంతలో ఇక జీవనైతే తన పెద్దమ్మతో మాట్లాడుతున్నట్టు ఫోన్ చేసి, గ్రాని ఈరోజు అసలు ఇంట్లో ఏం జరిగిందో తెలుసా? ఇక్కడ బావగారికి జ్వరమైనా పట్టించుకోకుండా అది మాత్రం శ్రీను దగ్గరికి వెళ్ళింది. కుట్టి అలా వెళ్ళడం నాకు నచ్చలేదు. ఇక్కడ బావగారు అలా బాధపడుతూ ఉంటే అది పట్టించుకోకుండా వెళ్ళిపోవడం ఏంటి? అసలు పెళ్లికి ముందు శ్రీనుని ప్రేమించుండొచ్చు, శ్రీను కూడా కుట్టిని ప్రేమించుండొచ్చు. అంత మాత్రాన ఇప్పుడు పెళ్ళయింది కదా, పెళ్ళైన తర్వాత తన భర్తే సర్వస్వంగా ఉండాలి కదా. మరి అలా చెయ్యకుండా శ్రీనుకేదో దెబ్బ తగిలిందని ఏదో ప్రాణం పోతున్నట్టు వాడి దగ్గరే ఉంటూ వాడికి సేవలు చేస్తూ ఉంది. నిన్న కూడా నన్ను షాపింగ్ అని వంక పెట్టుకుని తీసుకువెళ్ళిపోయి అక్కడ శ్రీను దగ్గరే ఉండి సేవలు చేసి వచ్చింది. నువ్వు ఇంట్లో ఎవరికి ఏమీ చెప్పకు, మనిద్దరం షాపింగ్కి వెళ్ళామని చెప్పు అంటూ చెప్పింది. ఏం చేస్తాను, తప్పనిసరి పరిస్థితిలో ఇంట్లో అత్తయ్య గారికి బావగారికి కూడా అబద్ధం చెప్పవలసి వచ్చింది. అదేమో నన్ను శ్రీను దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడే సేవలు చేస్తూ ఉంటే నేను మాత్రం నా కోసమే షాపింగ్కి తీసుకువెళ్ళానని చెప్పవలసి వచ్చింది అంటూ ఇక జీవనైతే ఫోన్ మాట్లాడుతున్నట్టు నటించేస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదిత్య అయితే, అంటే ఆనంది పెళ్లికి ముందే శ్రీనుని ప్రేమించిందా? శ్రీను కూడా ప్రేమించాడా? తన జ్యోతమ్మని కాపాడుకోవడం కోసం కేవలం ఆ ఒక్క విషయం కోసమే నన్ను పెళ్లి చేసుకుందా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో జీవనైతే చెప్తూ ఉంటుంది, చిన్నప్పటి నుంచి పాపం లేబరకంలో పెరిగింది కదా, ఇక మా అమ్మ కారణంగా ఆదిత్య గారిని పెళ్లి చేసుకోవడానికి మంచి అవకాశం దొరికింది. ఇక ఇంటి పెద్ద కోడలుగా సెటిల్ అయిపోతే ఎలాగో ఇక ఎలాంటి అడ్డు అదుపు ఉండదని, తను మహారాణిలా బ్రతకొచ్చని ఆస్తి కోసమే ఆశపడి ఈ పెళ్లి చేసుకుంది. ఆ విషయం వీళ్ళెవరికీ తెలియదు కదా. పాపం ఆనంది కావాలనే తన జ్యోతమ్మ కోసం పెళ్లి చేసుకుందని అనుకుంటున్నారు. తన నిజ స్వరూపం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరూ బాధపడతారు అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్పంగానే ఇక ఆ మాటకి ఆదిత్య అయితే, అంటే ఆనంది నిజంగానే ఆస్తి కోసమే పెళ్లి చేసుకుందా? నేనంటే తనకి నిజంగానే ఇష్టం లేదా? తను నిజంగా శ్రీనుని ప్రేమించిందా అంటూ ఇక అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే.
ఇంతలో ఇక ఆనంది అయితే అప్పుడే ఇక బయటికి వెళ్ళైతే వస్తుంది. అప్పుడు ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళావు అంటూ అనంగానే ఇప్పుడే శ్రీను దగ్గరికి వెళ్ళొస్తున్నాను అంటూ ఆనంది చెప్తుంది. ఆ మాటకి ఇక ఆదిత్యకైతే జీవన మాట్లాడే మాటలన్నీ గుర్తుకు వచ్చి చాలా కోపమైతే వస్తుంది. ఏంటి శ్రీను దగ్గరికి వెళ్ళొచ్చావా? అసలు నువ్వు ఎందుకు శ్రీను దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది? ఏదో మొన్న తల పగిలింది కాబట్టి ఏదో తనకి బాలేదని వంక పెట్టుకుని వెళ్ళావు. ఇప్పుడు కూడా నువ్వు అలాగే వెళ్తూ ఉంటే ఇంటి పరువు ఏమైపోతుంది? చూస్తున్న నలుగురు కూడా ఏమనుకుంటారు? అసలు నువ్వు మా మాట లెక్క చెయ్యకుండా ఎందుకు వెళ్తున్నావు అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు ఎందుకు ఇలా నిలదీస్తున్నారు? శ్రీను నా దోస్తని మీకు తెలుసు, తనతో మీరు కూడా బాగా మాట్లాడతారు, మీకు కూడా ఎంతో సహాయం చేశాడు. మరి అలాంటి తనకి ఈ రోజు హెల్త్ బాగాలేనప్పుడు నేను వెళ్తే తప్పని ఎందుకు మీరు నిలదీస్తున్నారు? ఎందుకు మీరు ఇలా అపార్థం చేసుకుని మాట్లాడుతున్నారు? అసలు మీరు ఇంత దారుణంగా అడుగుతారని, ఇంత దారుణంగా మాట్లాడతారని అసలు అనుకోలేదు. మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటూ అనంగానే, ఎందుకు ప్రవర్తిస్తున్నానా? నువ్వు కేవలం ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావని, నువ్వు శ్రీనుని ప్రేమించావని ఇప్పుడే నాకు తెలిసింది. మరి అలాంటప్పుడు నాకు కోపం రాదా అంటూ అనంగానే, అసలు మీకు ఎవరు చెప్పారు ఈ విషయం? నేను మిమ్మల్ని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాను, శ్రీనుని ప్రేమించాను అని. అసలు శ్రీనుని ప్రేమించానని ఎప్పుడైనా మీకు చెప్పానా అంటూ అనంగానే, ప్రేమ విషయం ఎలా చెప్తావు అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. నాకంటూ ఎలాంటి దాపరికం లేదు. నేను మీ దగ్గర నా జీవితం గురించి అన్నీ చెప్పాను. నా శివయ్య సాక్షిగా చెప్తున్నాను, నేను శ్రీనుని ప్రేమించలేదు, మీ ఆస్తి కోసం మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు. పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు నేను ఏట్లపైనైనా ఆశపడ్డానా? చీరలు నగలు అంటూ ఏవైనా తీసుకున్నానా? అసలు మిమ్మల్ని ఏదైనా అడిగానా అంటూ ఇక ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటకి ఆదిత్య అయితే ఏ సమాధానం చెప్పడు. మీరు ఇంత దారుణంగా అపార్థం చేసుకుంటారని అనుకోలేదు అంటూ ఇక ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో ఈ మాటలన్నీ సునంద్ అయితే వింటుంది. ఆనంది లోపలికి వెళ్ళిన తర్వాత సునంద్ అయితే ఆదిత్య చెంప అయితే పగలగొడుతుంది. నేను జరిగింది మొత్తం చూశాను, నువ్వు జీవన మాట్లాడే మాటలు పట్టుకుని ఆనందిని అన్ని మాటలు అనడం తప్పు. నీకు ఆనంది గురించి మొత్తం తెలుసు. తను ఎలాంటిదో, తన ప్రవర్తన ఎలా ఉంటుందో, తన మనసు ఎలాంటిదో అన్నీ తెలిసిన నువ్వు ఇలా అడగడం నాకు నచ్చలేదు. అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆనందిని ఎందుకు అపార్థం చేసుకుంటున్నావు? శ్రీను అంటే తన చిన్ననాటి స్నేహితుడు. తనకి ఏదో బాలేదని తను వెళ్ళినప్పుడు నువ్వు అడిగే ప్రశ్నలు ఇవేనా? అసలు ఏ భర్త అయినా ఇలా అడుగుతాడా? ఇలా అడిగితే ఏ భార్య కూడా తట్టుకోలేదు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ అనంగానే, నన్ను క్షమించమ్మా, అసలు ఏదో కోపంలో ఆలోచన లేకుండా మాట్లాడేశాను. ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత అర్థమవుతుంది ఎంత మూర్ఖంగా మాట్లాడి ఆనందిని బాధ పెట్టాను అని ఇక ఆదిత్య అనంగానే అప్పుడే ఆదిత్యానైతే సునంద ఆనంది దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. అప్పుడే ఆనంది కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉండంగా అది చూసిన సునంద అయితే ఇక ఏంటి ఆనంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏమీ లేదు అత్తయ్య, కంట్లో కుంకుమ పడింది అందుకనే కన్నీళ్లు వస్తున్నాయి అంటూ అనంగానే, నీ కళ్ళల్లో కుంకుమ పడచ్చు కానీ నీ మనసు బాధగా ఉందని నీ మాటలోనే తెలిసిపోతుంది. జరిగింది నాకు తెలుసు, నువ్వు బాధపడకు అంటూ అనంగానే ఇంతలో అప్పుడే ఆదిత్య అయితే నన్ను క్షమించు ఆనంది, నీ విషయంలో చాలా పొరపాటు చేశాను, నిన్ను అపార్థం చేసుకున్నాను. అసలు ఏం మాట్లాడుతున్నానో ఏ ప్రవర్తిస్తున్నానో తెలియకుండానే అలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించాను. కేవలం అది నీ మీదున్న ప్రేమతోనే, నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతున్నావన్న భయంతోనే. నువ్వు గనక దూరమైతే నేను బ్రతకలేను, అందుకనే అలా చెప్పాను అంటూ ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య చేతులు రెండూ కూడా ఒకటి చేసి, మీ ఇద్దరూ కూడా ఇలా ఎప్పటికీ కలిసి ఉండాలి, మీ ఇద్దరూ ఎప్పటికీ విడిపోవడానికి వీల్లేదు అంటూ ఇక వాళ్ళిద్దరి మధ్య సర్ది చెప్పి ఇద్దరిని అయితే ఒకటి చేస్తుంది సునంద. ఇక బయటికి వెళ్ళంగానే బయటే ఉన్న అలేఖ్యకైతే షాక్ ఇస్తుంది. చూడు, నువ్వు వాళ్ళిద్దరిని విడదీసి నువ్వు ఆదిత్య జీవితంలోకి రావాలని చూస్తున్నావేమో, నేనుండగా అది జరగని పని. ఎప్పటికీ కూడా ఆనందియే నా ఇంటి పెద్ద కోడలు. నువ్వు గనక వాళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టి ఆనందిని ఇంట్లోంచి పంపించేయడానికి గనక ప్రయత్నిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక సునంద్ అయితే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది అలేఖ్యకు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.